É carro da జై తెలంగాణ జయ ఆనందన్న నాయకత్వం ఈరోజు మన గౌరవ వికారాబాద్ డిస్టిక్ టిఆర్ఎస్ ప్రెసిడెంట్ ఆధీనంలో బంటారం మండలం నుంచి బిఎస్పికి సంబంధించిన కార్యకర్తలు మరియు కాంగ్రెస్కు సంబంధించిన కార్యకర్తలు టిఆర్ఎస్ పార్టీలో జరగడం కలిసింది కాంగ్రెస్ ఎన్నో అబద్ధాలు చెప్పి పార్టీని మేము చేస్తాం ప్రజలకు అది చేస్తామని చెప్పి రూలింగ్లోకి వచ్చినాక ఏది ఎటువంటి చేయలేదు ప్రజలు ఇసుకించిపోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దండము కాంగ్రెస్ పార్టీని ఒక వన్ ఇయర్లోనే ఖతం చేసిపోతాము మా బుద్ధి తక్కువ అయ్యింది కాంగ్రెస్కు అని చెప్పి టీఆర్ఎస్ఏ మాకు కావాలి కేసీఆర్ఏ మాకు కావాలి కేసీఆర్ఏ మా దేవుడు అనే విధంగా ఈరోజు పబ్లిక్లో ఎంతో ముందుకెళ్ళిపోయి కాంగ్రెస్ను మేము ఖతం చేసిన దాకా నిద్రపోమనే విధంగా గ్రామాల్లో ప్రజలు కంకణం కట్టుకొని చెప్తున్నారు మరీ మరీ ఈరోజు బంటారం మండలంలో ఎంతో మంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ముందుకొచ్చి మాకు ఇటువంటి న్యాయం జరగట్లేదు మేము సొంత పార్టీ కార్యకర్తలను కూడా ఈరోజు నష్టపోతున్నామని చెప్పి కొన్ని ఇప్పుడు బంటారా మండలంలో కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో లేనప్పుడు ఎంతోమంది రూలింగ్లోకి వచ్చినాక ఊరు నిలిచిపోయి ఈరోజు బతుకుదేరు కాంగ్రెస్లో తిరిగి మేము నష్టపోయినామని చెప్పి ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోయి కూడా బ్రతకగలుగుతు బతుకుతున్నారు కాబట్టి కాంగ్రెస్ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ టీఆర్ఎస్ వచ్చింటేనే అనే విధంగా చేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు ఎన్నో చెప్పిండు ఆడీళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తాము గ్యాస్ ఇస్తాము కళ్యాణ లక్ష్యం ఇస్తాము ఆడ ఓన్లీ లక్ష రూపాయలు ఇస్తుండు నేను తులం బంగారం ఇస్తాను మీ ఇంటికాడికి త్రిపుల్ బెడ్ రూములు కట్టిస్తా ఏదో అబద్ధం మాటలు చెప్పి రూలింగ్లకు వచ్చిండు కానీ రూలింగ్లకు వచ్చి ఆయనకి నిద్ర రేవంత్ రెడ్డి కాదు లేచిపోతున్న రెడ్డి అనే కాడికి వచ్చింది లాస్ట్కు కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా బలంగా ఉన్నారు కాంగ్రెస్ ఎట్టి పరిస్థితిలో వన్ ఇయర్లో రూపుమాపులు లేకుండా చేసి మళ్ళీ ఇరవై ఐదేళ్ళు కాంగ్రెస్ అనే పదానికి కూడా హై ఎక్కడిది కాంగ్రెస్ అంటే అనే విధంగా పబ్లిక్ ఈ ఈరోజు పబ్లిక్ ఎంత నష్టపోయినరు కాంగ్రెస్ నుంచి అంటే రైతు బంధు లేదు కళ్యాణ లక్ష్యం లేదు ఇప్పుడు రుణమాఫీ లేదు వచ్చిన వచ్చింది పోయిన కాంగ్రెస్ కథం ఏంటంటే ఉన్నోడే నేను లేనోళ్ళు లేదు సో కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్త కూడా ఈరోజు టీఆర్ఎస్ దగ్గర అనుక రెడీగా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు కబర్దార్ ఈరోజు ఏంటంటే ఏదో విధంగా మేము ఊళ్ళల్లో ఇది చేసి అది చేసి కేసులు పెట్టి అది చేసి టీఆర్ఎస్ను బా టీఆర్ఎస్ను ఎంతో విధంగా ఇజ్జేతమని చూస్తుండ్రు కానీ అది మీ తరం కాదు ఎవరి మీద ఉన్నా కూడా టీఆర్ఎస్ ఏ రోజు కూడా గట్టిగానే ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ను కథం చేసేదాకా ప పబ్లిక్ నిద్రపడ్డట్లేదు ఎప్పుడు కాంగ్రెస్ చేతగాకనే లోకల్ బాడీ ఎలక్షన్లో పోవట్లేదు లోకల్ బాడీ ఎలక్షన్లో పోతే మన అన్న రేసిపోతాడు మన గౌరవం ముఖ్యమంత్రి గౌరవం పోతుంది ముఖ్యమంత్రి పోతుంది రెండు పోతున్నాయి ఓన్లీ లోకల్ బాడీ పెట్టున్నానండి ఇప్పుడు అది కావట్లేదు నాకు తెలిసి నాది నలభై ఐదేళ్ళు ఇంతవరకు ఏ గవర్నమెంట్ కూడా రెండేళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టలేక ఉండలేదు రెండేళ్ళు అవుతున్నది ఇంతవరకు లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టే దమ్ము లేదు కాంగ్రెస్కు దమ్ము ధైర్యం ఉంటే లోకల్ బాడీ ఎలక్షన్లో పెడితే టీఆర్ఎస్ సప్తే ఏదో చూపించగలుగుతుంది కాబట్టి అది భయపడే ఇంటర్ రిపోర్ట్ తెచ్చుకొని టీఆర్ఎస్కు మెజార్టీ అధిక మెజార్టీ వస్తుంది కాబట్టే మేము లోకల్ బాడీ పెట్టట్లే అని డైరెక్ట్ చెప్తున్నాడు ఉద్యోగాలకు ఉద్యోగస్తులు కేసీఆర్ ఏమి చేయట్లేదు అనుకున్నారు కానీ కేసీఆర్ ఇచ్చి ఇప్పుడు కేసీఆర్ఏ దేవుడు అంటున్నారు మొన్న ఏమన్నాడు మీతో నా దగ్గర జీతాలకు కూడా డబ్బులు లేవంటే అన్నారు నేను అలా ఈఆర్ ఏమో కానీ నాకు ఉద్యోగాలకు మాకు నెల జీతం అన్న కేసీఆర్ ఉంటే ఐదు తారీఖు వచ్చేదనే బాధతో ఉన్నారు ఈరోజు ప్రతి ఒక్క ఉద్యోగాలు అంగన్వాడీలో కానీ ప్రతి ఒక్కరు ఉద్యోగం నెల నెల సార్లు తీసుకున్న వాళ్ళు మొత్తం ఈరోజు రెండు నెలలకు మూడు నెలలకు కూడా సార్లు తీసుకునే అవస్థలో ఉన్నారు కాబట్టి ఇక్కడ రైతులను మోసం చేసిండు అక్కడ జాబాలను మోసం చేసిండు అక్కడ కాంగ్రెస్ నాయకులకు కూడా మోసమైన అనే విధంగా మేము ఎందుకు చేసుకుంటున్నాం కేసీఆర్ మాకు దేవుడు ఉందనే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు బాధపడుతున్నాడు మేము ఉన్నుల కోతకున్నాము అన్న ఉన్నప్పుడే బాగుండే ఈరోజు మాకు డీజిల్ డీజిల్ పైసలు కూడా కష్టం ఉన్నది అన్న అనే కాడికి వచ్చింది ఈరోజు కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకుల ఎట్టి పరిస్థితిలో మీ కాంగ్రెస్ వన్ ఇయర్ లోపల మళ్ళా వికారాబాద్ డిస్టిక్లో ఆటపట్టలు లేకుండా పోతాం వికారాబాద్ డిస్టిక్ కాదు యావత్ తెలంగాణలో కూడా పోతుంది వారి మొత్తంలో ఇప్పుడు ఇరవై ఏడున్న వరంగల్ సభ జరుగుతుంది చూసిన ఆ రోజు షాక్ అయిపోతారు పది లక్షలే అన్నారు కానీ ఈరోజు ప్రతి ఒక్కళ్ళ నుంచి మేము వస్తామనే దగ్గర ఉన్నారు పది లక్షలే కాదు ఈరోజు పద్నాలుగు పదిహేను లక్షలు జనాలు వచ్చే విధంగా ఉన్నారు ఈ ఇరవై ఏడు తారీఖు గిట్ట సభ చూసిందంటే కాంగ్రెస్ వాళ్ళు కన్నీళ్ళు వచ్చిపోతాయి ఇక అంగిబట్టలు సరిపోయి ఆ విధంగా నడుస్తున్నది జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి పరిస్థితి ఈరోజు ప్రతి కార్యకర్త గమనిస్తుంది గత పదేళ్ళ లోపల కేసీఆర్ చేసిన అనేక సంక్షేమ పథకాలతో అడగకుండానే ప్రతి కార్యకర్ ప్రతి ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు పెట్టి వాళ్లకు సుభిక్షంగా రాష్ట్రము సుభిక్షంగా ఉండి ప్రతి ఒక్కరూ ఆనందపడే విధంగా చేసిన కేసీఆర్ను ఈరోజు మరవలేకపోతున్నారు అనుకోని పరిస్థితుల లోపల ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన ఉచిత హామీలకు కొద్దిగా ఇబ్బంది పడి ప్రజలు ఆ రోజు మభ్యపెట్టడం వల్ల ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తున్నాము ఈరోజు బాధపడుతున్నామని ఈరోజు ప్రతి ఒక్క రాష్ట్రం మొత్తము ప్రతి ఒక్క కార్యకర్త బాధపడుతున్నాడు ఇక అదేవిధంగా ఈరోజు పంటవారం మండలము అదేవిధంగా మద్దాపూర్ సల్బత్తాపూర్ గ్రామాల నుంచి యువకులు గతంలోపల కాంగ్రెస్ పార్టీ చేసిన వాళ్ళు అదేవిధంగా బీజేపీ బీఆర్ఎస్ బీఎస్పీకి చేసిన వాళ్ళు ఇక ఈ కాంగ్రెస్ పాలన గతమైంది ఉచిత హామీలు ఇచ్చి మాకు మోసం చేసిన ఇక మేము ఈ ఓటేసి దండుగా దండగా అయిపోయింది అనే ఉద్దేశంతో అసహనం చెంది ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వైపుకు ఇక్కడ మళ్ళీ చూస్తున్నారు మేము పార్టీలో జాయిన్ అవుతామంటే ఈరోజు పార్టీ మండల అధ్యక్షుని ఆధ్వర్యం లోపల అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఆనందన్న సమక్షం లోపల ఈరోజు వాళ్ళను బీఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది ఇక ముందు ఏదైతే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మోసపూరితమైన హామీలను ప్రతి ఒక్కరు గుర్తించారు అసహనం వ్యక్తం చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ వైపుకే మేము వస్తాము మేము కలుస్తాము కేసీఆర్ అంటే నడుస్తామని ప్రతి ఒక్కరు ఈరోజు బల్ల గుద్ది చెప్తున్నారు ఇక ముందు రోజులలో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మున్ముందు రాష్ట్ర రాజకీయాల లోపల ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్ లోపల ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతున్నాడు ఈరోజు ఇరవై ఏడున జరిగే వరంగల్ మహాసభకు భారీ ఎత్తున పది లక్షల మందితో ఈరోజు సిద్ధమైపోయినారు మేము వస్తాం మేము వస్తాం అన్నట్టు ఉచిత ఖచ్చితంగా మేము పా పోవాలి కేసీఆర్ సభకు హాజరు కావాలి బీఆర్ఎస్ శ్రేణులతో మేము కలవాలని ప్రతి ఊరు నుంచి ఖచ్చితంగా కార్యకర్తలు రానికే సిద్ధంగా ఉన్నారు ఇక్కడ ఈ మోసపురి తామీలు చేసిన ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించుకుంటారు ప్రజలు గుర్తించరు మీకు తగిన గుణపాఠం చెప్తారు ఇక ముందు మండల కేంద్రంలో కానీ ప్రతి ఊరు ఊరు నుంచి కూడా అనేక మంది కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఆసనం చెంది వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు కూడా బీఆర్ఎస్ వైపు వస్తాము మేము ఖచ్చితంగా ఆనందంతో ఆనందన వెంట నడుస్తాము కేసీఆర్కు సపోర్ట్ చేస్తామని చెప్పి బల్లగుద్ది చెప్తున్నారు ఇక ముందు జరిగే ప్రతి కార్యక్రమాల్లో కూడా బీఆర్ఎస్ ప్రతి ఉంటుంది ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ जय तेलंगाना आनंद नगरी नायकत्व आनंद नगरी नायकत्व जय तेलंगाना